హాయ్! ఇదేంటా అని అనుకుంటున్నారా? అది బీట్రూట్ చట్నీ కాదు, బీట్రూట్ కర్రీ కాదు. మరేంటి? ఓ అర్థమైంది కదా, బీట్రూట్ జామ్. బ్రెడ్ని చూడగానే మీకు జామ్ అని అర్థమైపోయింది కదా. మరి ఇది ప్రిపేర్ చేయడానికి బీట్రూట్, డేట్స్, కొంచెం ఇలాచి, కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుంది. నేను ఒక కేజీ బీట్రూట్ తీసుకున్నా. తీసుకొని దానిపైన పీల్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి వన్ ఆర్ టూ మినిట్స్ మనము బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల దానిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ రెట్టింపు అవుతాయి. క్యారెట్ అయినా బీట్రూట్ అయినా ఉడకబెట్టడం వల్ల వాటిలో ఉన్న విటమిన్స్ డబుల్ అవుతాయి కాబట్టి మనము తప్పకుండా ఉడకబెట్టాలి, మర్చిపోకండి. సో ఇలా ఉడికిన తర్వాత మనము దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు డేట్స్ని, కొంచెం ఇలాచిని, ఒక రెండు మూడు ఇలాచి గింజల్ని అందులో వేసి మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ బీట్రూట్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఇది స్కిన్కి బాగా యూజ్ అవుతుంది, యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, మనకి బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి మరి తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఈ డేట్స్ అనేటివి ఏంటంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, మరి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి డైజెషన్ సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా మోషన్ కూడా ఈజీ అయిపోతుంది. కాబట్టి నేను డే డేట్స్ తీసుకున్న, బెల్లం కానీ చక్కెర కానీ తీసుకోలేదు. షుగర్ పేషెంట్లు కూడా దీన్ని తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి బీట్రూట్ ఉడకబెట్టిన తర్వాత మిగిలిపోయిన వాటర్ని మనము ఐస్ క్యూబ్స్ లాగా చేసుకొని ఫేస్ పైన అప్లై చేస్తే డార్క్ స్పాట్స్ అలాంటివి పోతూ ఉంటాయి కాబట్టి ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యి తీసుకొని అందులో బీట్రూట్ని మనం మిక్సీ పట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ దగ్గరికి వచ్చే వరకు మంచిగా కలుపుకుంటూ ఉండండి. మాడకూడదు, కింద అస్సలు బ్రౌన్ కలర్ కూడా రాకూడదు. సో దగ్గరగా దగ్గరలోనే ఉండి ఒక టెన్ మినిట్స్ మంచిగా కలుపుతూ ఉండండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తినేయొచ్చు. ఇప్పుడు చిన్న పిల్లలకైతే ఇది స్టార్టింగ్ నుండే గనక మనము పెడితే వాళ్ళ మెమొరీ పవర్ కానీ వాళ్ళకి రెసిస్టెంట్ పవర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. షాప్స్లో జామ్ తీసుకొచ్చి పెట్టేదానికన్నా ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న జామ్ని గనక పిల్లలకి పెడితే మనకి ఇంట్లో చేసిన ఫీలింగ్ ఉంటుంది. మాకైతే బయట తెచ్చిన జాము కన్నా ఇదే చాలా చాలా టేస్టీగా ఉంది. మేము ట్రై చేసినాం, తిన్నాం, తిన్న తర్వాతనే నేను వీడియో చేసిన. సో ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మరి తప్పకుండా ఈ బీట్రూట్ జామ్ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి తప్పకుండా. ఈ జామ్ని మీరు ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని ఎంజాయ్ చేయించండి మరి.